రెండు ఓట్లు కూడా అత్యధిక మెజారిటీతో మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకుందాం.
తమ్ముడు జాయిగా జాయిగా
మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలంటే రెండు ఓట్లు కమలం గుర్తుకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని.
అదిగో తల్లి నీ అత్యధిక మెజార్టీతో మన నల్లమిల్లి రామకృష్ణ దగ్గుబాటి పురంధేశ్వరి గారిని అత్యధిక మెజార్టీతో.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటర్ మహాశయులారా, మన రాజమండ్రి ఎన్నికల.
ఈరోజు మే 13 జరిగే ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచార కార్యక్రమం మొన్న మన పార్లమెంట్ అభ్యర్థి, మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు 2 రోజుల పాటు మన నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. మన మండలం 2 రోజులు పర్యటన చేశాం, కానీ కొన్ని గ్రామాలు మిగిలిపోయినాయి. ఆ గ్రామాల్లో వారి కుటుంబ సభ్యులు ఎవరో ఒకరిని దింపాలి అని మన కార్యకర్తలందరూ అడగడం, దానికి నేను హితేష్ గారిని అడగడం, హితేష్ గారు వెంటనే అంగీకరించడం, ఈరోజు రావడం జరిగింది. ఇవాళ ఈ 4-5 గ్రామాలు పర్యటన చేద్దాం. ముఖ్యంగా కార్యకర్తలందరినీ కోరుకునేది ఇక సమయం, ఇది అతి కీలకమైన సమయం. ఈ 4 రోజులు కూడా అహరహం కృషి చేయాలి.
హలో.
మరి గుర్తుని ప్రజల్లోకి ఇప్పటికే చాలా అద్భుతంగా కార్యకర్తలు తీసుకెళ్లారు, ప్రజలు కూడా ఆమోదించారు.
తీసుకో. ధరణి రామరాజు హాస్పిటల్, రంగంపేట
దాన్ని మరింతగా కృషి చేసి
హాస్పిటల్.
ఇప్పటి వరకు వస్తున్న సర్వే రిపోర్ట్లు కానీ లేకపోతే ఛానల్స్ వివిధ సర్వే మా సంస్థలు చేస్తున్నవన్నీ కూడా అనపర్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తప్పకుండా గెలుస్తుందనేది వినిపిస్తున్న ఆనాడు ఇప్పుడే పెద్ద ఆయన కూడా చెప్పారు.
ఒక 50 రూపాయలు ఒక 50 రూపాయలు.
దాన్ని నిజం చేయాలి. అదేవిధంగా మన నియోజకవర్గం నుంచి పురంధరేశ్వరి గారికి కూడా అత్యధిక మెజారిటీ ఇవ్వాలి, ఇద్దరం గెలవాలి.
హలో, రంగంపేట అండి, రంగంపేట అండి, రామరాజు హాస్పిటల్.
అదేవిధంగా మరి పురంధరేశ్వరి గారు సమున్నతమైన స్థానంలోకి వెళ్తారు కేంద్రంలో, దానికి మనందరం కారణభూతులు కావాలి.
అంటే దాని పేరు దాని. ఇచ్చండి, ఇచ్చండి.
ముఖ్యంగా ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అనపర్తి అసెంబ్లీ చాలా కీలకమైనది.
తీసుకో.
ఎంత కీలకమైనది అనేది మీ అందరికీ తెలుసు. దానికోసం మీ అందరూ మీ వంతు కృషి ఈ 4 రోజులు నిర్విరామంగా రాత్రనక పగలనక ప్రజల దగ్గరికి ఉండి ప్రజల దగ్గర నుంచి మనకి ఓటు వేసే వరకు, పోలింగ్ పూర్తయ్యే వరకు ఎవరూ నిద్రించకుండా పని చేయాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు ఉపన్యాసాల సమయం కాదు, మనం కార్యరంగంలోకి వెళ్ళాలి. ఎందుకంటే రితేష్ గారు వచ్చారు కాబట్టి ఒకసారి మీ అందరికీ పరిచయ కార్యక్రమం కింద ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మనందరం బయలుదేరి ఈరోజు కార్యక్రమాన్ని సక్సెస్ చేసి విజయవంతంగా ఈ కార్యక్రమం పూర్తి చేయాలి. దానికి అందరూ సహకరిస్తూ ఉన్నారు. మరొక మారు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి బయలుదేరదామని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం.